హాయ్ ఎవరివన్, బద్ధకస్తతనాన్ని నిరోధించడం, మనిషి యాక్టివ్గా తయారవడం, ఇది పిల్లలకే కాదు పెద్దవారికి కూడా, ముసలి వాళ్ళకి కూడా ఈ చిన్న చిన్న ఎక్సర్సైజులు, మూమెంట్స్, చాలా చిన్న చిన్న మూమెంట్స్ ద్వారా బాడీని యాక్టివేట్ చేసుకోవడం. ఓకే, టైం వేస్ట్ చేయకుండా మనం ప్రారంభిద్దాం. హ్యాండ్స్ మూమెంట్, రిస్ట్ ఏంటంటే నర్వస్ యాక్టివేట్ అవుతుంది, blood circulation ఓవరాల్గా జరుగుతుంది, బాడీ మొత్తానికి ఫ్లోటింగ్ జరుగుతుంది అనమాట. ఇది hands movement, fingers, finger movement, finger movement, opposite side, hands up, fingers movement. Yes, అదేవిధంగా elbow movement, elbow with wrist, elbow with wrist activate అవుతాయి, nervous system activate అవుతాయి. మనం పెద్ద బలంగా తయారమైన అవసరం లేదు, ఎంత వీక్ పర్సన్ అయినా కూడా ఇలాంటివి చేసుకోవచ్చు, ఇంట్లో ఉండి చక్కగా చేసుకోవచ్చు. నరాల యొక్క స్ట్రెంత్ పెరిగితే ఆటోమేటిక్గా కండర శక్తి పెరుగుతుంది, కండర శక్తి పెరిగితే స్ట్రాంగ్గా తయారవుతాం. తర్వాత ఫర్దర్గా హయ్యర్ ఎక్సర్సైజ్, ఎక్కువ exercise చేసుకో. సింపుల్గా టైట్ చేయొద్దు, బాడీని టైట్ చేయొద్దు, ఫ్రీగా ఉంచండి. Movements. Next shoulder up and down, shoulder up and down, hands ఫ్రీగా వదలండి. టోటల్ షోల్డర్ ఏమవుతుంది, షేక్ అవుతుంది, జర్కిస్తుంది. నెక్స్ట్ ఈ బాడీ, అప్పర్ బాడీ, షోల్డర్ ఇట్లా నీస్ మూవ్ చేస్తూ, లెగ్స్ మూవ్ చేస్తూ టోటల్ బాడీ షేకింగ్ వస్తుంది అనమాట. బాడీ మొత్తం ఏమైతుంది, షేకింగ్ వస్తుంది. షేకింగ్ ద్వారా ఏమవుతుందంటే యాక్టివేట్ అయితే nervous system, బద్ధకస్తతనం, సుప్తావస్థలో ఉన్న నర్వస్ ఏమైతే యాక్టివేట్ అవుతాయి, యాక్టివేట్ అయ్యి జనరేట్ అయ్యి ఫర్దర్గా దానికి ఏమైతే స్ట్రెంత్ ఏర్పడుతుంది. Blood circulation, oxygen level పెరిగింది అనుకోండి, ఆటోమేటిక్గా ఏమవుతుంది, బాడీ స్ట్రెంత్ పెరుగుద్ది. Okay, yes, hands forward, both hands forward, both hands forward, backward, yes, alternate, one hand up, one hand down, change. ఇది కూడా స్ట్రైట్గా ఉండేటట్టు ట్రై చేయండి, ఇట్లా కాకుండా స్ట్రైట్ ట్రై చేయండి. స్ట్రైట్గా ఉండాలి. స్ట్రైట్గా ఉంటే మనకేమవుతుందంటే నర్వస్ మీద, మజిల్ మీద మస్తు పడుతుంది.
Okay, right. One hand full rotation. Single hand చేసేసరికి చాలా యాక్టివేట్గా బాగుంటుంది, చాలా చక్కగా ఉంటుంది. blood circulation ఇక్కడికి వెళ్ళేటట్టు కనబడుతుంది, తిమ్మిరి కనిపిస్తుంది. హ్యాండ్ ఇట్లా ఫోర్స్గా చేయండి. హ్యాండ్ చేంజ్. మీరు తక్కువ తక్కువ చేసుకోండి ఫస్ట్, తర్వాత ఎక్కువ చేసుకోవచ్చు. Backward, hand change, backward. Yes, one hand front, one hand back. From upward, this one also upward. ఎట్లా సాధ్యమవుతుంది చూడండి. One hand front, one hand back అవుతుంది. ఇది రొటేషన్ అర్థమవుతుందా? ఇది this up, this up, ఇక్కడ క్రాస్ అవుతున్నాయి రెండు. This one back, this one front, down, front. Okay, ఇది రొటేషన్. ఓకే, అర్థమవుతుందా? చూడండి, ఇది reverse, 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 reverse. Try చేయండి స్లోగా. నెక్స్ట్ చేంజ్. ఈ హ్యాండ్ బ్యాక్ పెట్టండి, ఇది పైకి పెట్టండి. హ్యాండ్ చేంజ్, హ్యాండ్ చేంజ్. ఎంత వీలైతే అంత. ఎస్, ఇప్పుడు ఫ్రంట్ నుండి, ఇది కింద నుండి ఫ్రంట్, ఇది హ్యాండ్ ఎంత వీలైతే అంత చేయండి. ఇది ఫోర్స్గా చేయండి, force, slow motion, rotation, rotation. Okay, yes, right. Next చూడండి, బ్రీతింగ్ చేస్తూ inhale, down, inhale, inhale, exhale, in, out, in, out. పెద్దవాళ్ళు చాలా సింపుల్గా చేసే వ్యాయామాలు ఇవన్నీ, చాలా చక్కగా చేసుకోండి. ప్రతి ఒక్కరి చిన్నపిల్లలు కూడా మజిల్స్, nervous system activate అయితే blood circulation, oxygen levels ఏమవుతాయి, బాడీలో ఫ్లోటింగ్ జరుగుతాయి. అంటే రోగ నిరోధక శక్తిని పెంచే క్రమంలో ఇవి తోడ్పడతాయి అన్నమాట. ఎస్, చూడండి మళ్ళీ కింద నుండి ఇది రైట్ చేయండి ఇట్లా సైడ్కి. Okay, up, straight hand, up, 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 up. Change. చూడండి మళ్ళీ ఇది ఇది twisting, hand back, change, change, change. ఎంత అవుతుంది? 180 degrees angle. Okay, మళ్ళీ ఇటు తీసుకున్నాం, హ్యాండ్ వెనక్కి పెట్టుకున్నాం, హ్యాండ్ చేంజ్ చేస్తాం, ఇది ట్విస్టింగ్ చేస్తాం. ఓకే, బాడీని ఫ్లెక్సిబుల్ చేస్తున్నాం.
Okay, next swimming, swimming, two hands, reverse, reverse, reverse. Yes. Next forward swimming, hands. Yes. Change. పైనుండి షోల్డర్ తిప్పుతున్నాం, బ్యాక్ బోన్ కూడా ఒత్తిడికి గురవుతుంది. ఇట్లా హ్యాండ్స్ ఇట్లా పెట్టుకోండి. ఇది పొజిషన్ చూసారా? Right, change, back, pressing. Yes, right. చూడండి, ట్యాపింగ్, ఇన్హేల్, ఫార్వర్డ్ ట్యాప్, థైస్ని ట్యాప్ చేయండి. ఇన్హేల్ చేసుకోండి, ట్యాప్ చేయండి, side tap, side facing opposite వాడు ఉండాలి, ఇట్లా ఉండాలి, ఇట్లా కాదు, ఇట్నే ఉండాలి. Tap up, tap up, tap up, continue. Inhale, exhale, in, out. Yes. Next backward, front. ఏంటంటే షోల్డర్ మనం ఫ్లెక్స్ చేస్తున్నాం, క్లాప్ కొడుతున్నాం, బ్యాక్కి వెళ్ళిన తర్వాత షోల్డర్ ఎక్స్టెండ్ అవుతుంది ఇట్లా. Okay, clap, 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 clap. Okay, right. Hands just hip level lift చేయండి అంతే, సింపుల్గా హిప్ లెవెల్. మీరు ఇంకా చేయగలిగితే లిఫ్ట్ చేయండి, జస్ట్ లెవెల్ వరకు లిఫ్ట్ చేయొచ్చు ఇంకా చేయగలిగితే. ఓకే, కంటిన్యూ చేయండి. నేను ఎట్లా కంటిన్యూ చేస్తున్నానో బ్రేక్ లేకుండా అలా కంటిన్యూ చేయడానికి ప్రయత్నించి. చాలా సింపుల్ ఎక్సర్సైజెస్ ఇవన్నీ. Total body workout, nervous system, muscle system, blood circulation to overall body oxygen levels development అవుతుంది, ఇమ్యూనిటీ పవర్ డెవలప్ అవుతుంది. ఓకే, బ్రీతింగ్ దమ్ము రావాలా చేసేటప్పుడు స్లోగా, మీరు ఎంత కష్టపడి చేయాల్సిన అవసరం లేదు, చాలా సింపుల్ exercise ఇవి. చూడండి, లెగ్ సైడ్ వర్డ్ రైజింగ్, ఇది ఫ్రంట్ అయింది, ఇప్పుడు సైడ్. తక్కువ పెట్టుకోండి, మీకు రాకపోతే తక్కువ పెట్టుకోండి ఇట్లా. తర్వాత రైట్ చేయండి. Okay, back tapping.
Okay, opposite leg ఇట్లా పెట్టండి సైడ్కి. ఓకే, కిక్ చేయండి. ఓకే, ట్యాపింగ్ హ్యామర్తో కొట్టినట్టు అనిపిస్తుంది ఇక్కడ. ఇట్లా కొట్టండి, లిఫ్ట్ చేయండి, కొట్టండి. ఇట్లా టోస్ మీద నిలబడండి, హీల్ లిఫ్ట్ చేసి ఇట్లా ట్యాప్ చేయండి భూమికి, ఇట్లా కొట్టండి, స్టాంప్ చేయండి. బాడీ స్ట్రైట్గా ఉండండి. అప్పుడు ఏమైతుంది, వెన్ను నాడులు ఎంత. Skipping, two hand skipping, total body, overall body, overall body movement. Inhale, exhale, slow jog, slow jog, jump, 1 2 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 side, 1 2 jump. Simple. Next 1 2, exhale down, breathe out, inhale as much as possible, bend your body back, exhale, breathe out. Okay, inhale, exhale, in, out, in, out, in, out. Okay, yes, right. Neck కొద్దిగా ఫ్రీ చేద్దాం. లెఫ్ట్ అండ్ రైట్ స్లోగా చేయండి, బలవంతంగా చేయొద్దు. షేక్ చేయండి, షేక్ ఇట్లా ఇట్లా ఉండాలి, బలవంతంగా ఇట్లా ఇట్లా తిప్పొద్దు. అలాగని కటింగ్ షాప్ దగ్గరికి, బార్బర్ షాప్ దగ్గరికి వెళ్ళి ఇట్లా ఇట్లా తిప్పించుకోవద్దు, అది హెల్త్కి ప్రాబ్లం. Nervous system ఏమవుతుందంటే అనుకోకుండా ఒక్కొక్కసారి స్ట్రగుల్ అవుతాయి, nervous system బ్రేక్ అవుతాయి, సర్వైకల్లో ప్రాబ్లమ్స్ వస్తాయి. ఇప్పుడంతా పర్టికులర్గా పర్ఫెక్ట్గా చేసేవాళ్ళు ఎవ్వరు లేరు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండి మీ యొక్క బాడీని మీరే కాపాడుకోండి. Yes, thank you for watching.